ఈ సమాచారము విన్న వెంటనే నాకు దుఃఖముతో శోకము కలిగినది. ఒక అగాధమైన భయసముద్రములో నేను ఇప్పుడు ఉన్నాను. చింత అగ్నితో నా మనస్సు బాధపడుతున్నది. అందుకని నీకు హితము కలిగే మాటలు చెప్పటానికని ఇక్కడికి వచ్చినాను. హే కేకేయ నందిని, నీ మీద ఏదైనా దుఃఖము వస్తే నాకు ఇంకా చాలా ఎక్కువ దుఃఖము కలుగుతున్నది. నీకు ఉన్నతి కలిగితే నాకు కూడా ఉన్నతి అవుతుంది, ఇందులో సంశయము లేదు. ఓ దేవి, నీవు రాజకులములో ఉత్పన్నము అయినావు. ఒక మహారాజుకి మహారాణివి కూడా. అయినా రాజధర్మములలో ఉగ్రత ఎలా ఉంటుందో నీకు బోధపడలేదు. మీ స్వామి దశరథుడు ధర్మము చాలా మంచిగా చెప్తారు, కానీ ఆయన మాటలు అన్నీ వ్యర్థము. ఆయన హృదయము చాలా క్రూరముగా ఉన్నది. నీవు అనుకుంటున్నట్టు ఆయన శుద్ధ భావముతో అన్ని విషయములు నీకు చెప్పడము లేదు. అందుకనే నీతో ఈ మోసము జరిగినది. మీ స్వామి దశరథుడు నీకు సాంత్వన ఇవ్వడము కోసమని ఇక్కడికి వస్తారు, కానీ రాణి కౌసల్యాకే అర్థసంపన్నము అంతయు ఇస్తున్నారు. రాజా దశరథుని హృదయము చాలా దూషితము అయినది. అందువలననే భరతునికి మీ పుట్టింటికి పంపించినారు. రేపు ఉదయము నిష్కంటకముగా రాజ్యము మీద శ్రీరాముని అభిషేకము చేస్తున్నారు. హే బాలా, ఏ విధముగా మాత పుత్రుని హితము కోసమని పోషణ చేస్తారో ఆ విధముగా నీ స్వామిని నీవు పోషణ చేసినావు. వాస్తవముగా అతను శత్రు, నీకు మిత్రుడు కాదు. నీవు అజ్ఞానములో ఒక సర్పాన్ని లాలన పోషణ చేసినావు. ఇప్పుడు ఆ క్రూర స్వభావము, సర్ప స్వభావము కలిగిన మహారాజు నీ అంకము మీద స్థానము కూడా ఇచ్చినావు. ఉపేక్షించకుండా శత్రువు లేదా సర్పము ఏ విధముగా ఉంటుందో రాజా దశరథుడు తన పుత్ర సహితుడిగా ఈ రోజు కైకేయి నీ ప్రతి అలాగే ప్రవర్తిస్తున్నారు. హే బాలా, నీవు సదా సుఖము భోగించ యోగ్యురాలవి. కాని దుర్భావనతో మహారాజు రాజ్యము మీద శ్రీరాముని స్థాపితము చేద్దాము అని ఇవాళ వారి అందరి సమక్షములో నీకు మృత్యుదండన ఇచ్చినట్లే ప్రతీతము అవుతున్నది. హే కేకేయ రాజకుమారి, ఈ దుఃఖపూరితమైన వచనములు విన్న తరువాత కూడా నీవు చాలా ప్రసన్నముగా ఉన్నావు, చాలా విస్మయముతో ఉన్నావు. ఈ విస్మయము వదిలి కార్యము ఏమి చెయ్యాలో నీవు శీఘ్రముగా చెయ్యి. నీకు, నీ పుత్రునికి, నాకు కూడా రక్షణ కలిగించు.